గురుదేవదత్తమ్మ. మనకు అందరి దేవుళ్ళు ప్రమోషన్ ఇస్తేనే మనం దత్తస్వామి దగ్గరికి వెళ్ళగలుగుతామండి. ఇది నిజం. అన్ని పూజలు చేస్తేనే దత్తస్వామి దగ్గరికి వెళతాం. ఇది నిజం. అన్ని గ్రంథాలు చదివితేనే దత్తుని మనం అర్థం చేసుకునే శక్తి వస్తుంది. దత్తస్వామిని మనం తెలుసుకునే అనుగ్రహం, అదృష్టాన్ని మనకు స్వామి ఇస్తారు. కానీ మనమేమనుకుంటామంటే, అరే నేను లలిత చదువుతున్నాను, ఎందుకు దత్తుల్లోకి వెళ్ళిపోయాను, విష్ణు సాధన చదువుతున్నాను, ఎందుకు దత్తుల్లోకి వెళ్ళిపోయాను అని మనం అమ్మవారికి నా మీద ప్రేమ లేదేమో ఇలా అనుకుంటూ ఉంటాం. కాదు కాదు, సరి అయిన పూజ సరైన గురువు దగ్గర చేర్చబడుతుంది. ఆ గురువే మన సాయిబాబా అన్నా, లేదా మహాత్ములన్నా, లేదా అవధూతులన్నా, సాక్షాత్తు దత్తాత్రేయుడన్నా. కాబట్టి మన ప్రమోషన్ వచ్చింది, దత్తస్వామి దగ్గరికి వెళ్ళాం. కోటి జన్మల అదృష్టంతోనే మనము దత్తస్వామి దత్తస్వామి, జయగురు దత్త, శ్రీ గురు దత్త అని అనుకుంటున్నామంటే అది ఈ జన్మది వచ్చిన పుణ్యం కాదు సుమాన్. జన్మ జన్మ నుంచి మనం తెచ్చుకున్న పుణ్యం కొద్దీ రాసులు పండితేనే మనము దత్త అనుగ్రహానికి పాత్రులవుతాం అని మీకు తెలుసా?